ఇరవై ఆరో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే చీనీ రేట్లో నిన్నటికన్నా కూడా కొద్దిగా డౌన్ అయితే కావడం అయితే జరిగింది. గత వారంతో పోలిస్తే ఈ వారం ఎందుకో చాలా డల్లుగా అయితే స్టార్ట్ అయింది. చూద్దాం మళ్ళీ రేపు మన్నాడన్నా ఏమన్నా రేటు పెరుగుతుందేమో. ఇంకా అనంతపురం మార్కెట్కి ఈరోజు మొత్తం డెబ్బై టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం జరిగింది. ఇక గార, మంగు, జాలి ఇలా పచ్చికాయలు ఇలాంటి కాయలు వచ్చేసి పదహారు వేలతో ఈరోజు మొదలైనాయి రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై నాలుగు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక పాలిష్ ఉన్న కాయలు, బాగా సైజు ఉన్న కాయలు అయితే స్టార్టింగ్ వచ్చేసి ఇరవై ఐదు వేలతో ఈరోజు స్టార్ట్ అయినాయి రేటు. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై రెండు వేల వరకు ఈరోజు టాప్ అనేది పోవడం అయితే జరిగింది. ఇంకా రేపు మన్నాడు ఎలా పోతాయో వేచి చూడాల్సిందే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.